హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and blogs. ఈరోజు శనివారం కదండి, స్వామివారికి చందన దీపాలు చేసి దేవుడి ముందు వెలిగించుకున్నాను. మారేడు దళాలు, తులసి దళాలు, పారిజాత పువ్వులతో స్వామివారికి అర్చన అయితే చేసుకున్నానండి. నా మనసుకి ఈరోజు చాలా తృప్తిగా అనిపించింది. చందన దీపాలు చేశాను కదా, అవి ఎలా చేశాను అన్నది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఖచ్చితంగా మనం ఇలాగే చేసుకోవాలని ఏం లేదండి. నాకైతే ప్రతి శనివారం pindi deepam పెడతాను కాబట్టి ఏదో ఒక విధంగా స్వామివారిని పూజించాలి, అర్చించాలి అనేది నా మనసులోని కోరిక అనమాట. స్వామిని ఆపద మొక్కులవాడు, అనాథరక్షకుడు గోవిందుడు కదా, ఎంత చేసినా కూడా తక్కువే అనిపిస్తుంది. అందుకే వారానికి ఒక రకంగా నేను ఏదో ఒకటి నా భక్తిని అలా చూపించుకుంటూ ఉంటానంతే. ఖచ్చితంగా ఇలాగే చేయాలని ఏం లేదండి. మన మనసుకి నచ్చినట్టు స్వామివారిని మనం ఎలా అర్చించాలనుకుంటే ఆ విధంగా భక్తిగా చేయాలి, మనస్ఫూర్తిగా చేసుకోవాలి. మనం ఒక్క తులసి దళం పెట్టి పూజ చేసినా కూడా స్వామికి చేరుతుందండి మనస్ఫూర్తిగా చేస్తే. పిండి దీపమే పెట్టాలంటే అవసరం లేదు. పెట్టాలి అనుకుంటే ప్రతి వారం మన మనస్తృప్తి కోసం స్వామివారిని ఇలా అర్చించుకుంటామంతే. ఇక చందన దీపం విషయానికి వస్తే నేను బియ్యం పిండి తీసుకున్నానండి. దాంట్లోనే కొద్దిగా బెల్లాన్ని నీళ్ళలో కరిగించి వేశాను. కొంచెం ఆవు నెయ్యి, పచ్చకర్పూరం వేశాను. తర్వాత పచ్చిపాలతో కలుపుకుంటున్నాను. పచ్చిపాలు ఆవు పాలైనా పర్వాలేదు, లేదంటే మామూలు ప్యాకెట్ పాలు వస్తాయి కదండి, అవి పచ్చిపాలు తీసుకోవాలి కాయకు ముందు. అవి వేసుకుంటూ కలుపుతున్నాను. పాలు లేకపోతే నీళ్ళతో కూడా కలుపుకోవచ్చు. నేను pindi deepam ప్రతి వారం స్వామి ముందు ఎందుకు వెలిగిస్తాను అంటే, ఏడు శనివారాల వ్రతం చేసిన దగ్గర నుంచి కూడా ప్రతి వారం ఇలా pindi deepam పెట్టుకోవడం నాకైతే అలవాటు అయిపోయిందండి. pindi deepam పెట్టి పూజ చేసుకున్న రోజు మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే స్వామివారికి ప్రీతికరమైన బియ్యం పిండి దీపాలు కాబట్టి ఖచ్చితంగా వెలిగిస్తాను. ఏదో ఒక్క వారం ఆపుతానేమో ఎప్పుడైనా తప్పితే ప్రతి వారం కూడా వెలిగించుకుంటానండి. ఇక ఈ రోజు అయితే నాకు చందన దీపం పెట్టాలని రెండు రోజుల నుంచి అనిపిస్తుంది. సరే మనసులో ఎందుకు అనిపించిందో తెలియదు కానీ సరే చేసేద్దామని ఈరోజైతే చందన దీపాలు అయితే చేస్తున్నాను. ఇవి కొత్తగా చేసేదేం కాదులేండి. మామూలుగా మనం పిండి దీపానికి పిండి ఎలా కలుపుతామో అదే పిండిలో కొంచెం గంధం కూడా కలుపుతామన్నమాట. ఇది అష్టగంధం ఉంటుంది కదా, అది కలిపానండి. మన దగ్గర ఏ గంధం ఉన్నా కూడా కలుపుకోవచ్చు. అంటే సిద్ధగంధం, అష్టగంధం ఇలా సపరేట్గా ఉంటాయి కదా, ఏదైనా పర్వాలేదు. అది వేయడం వల్ల ఒక మంచి కలర్ అయితే వచ్చిందనమాట దీపాలకి. మామూలుగా ఎప్పుడు నేను కప్పులో వేసి చేస్తూ ఉంటాను కదా pindi deepam బాగా రావడానికి. పిండిలో దొర్లిస్తే ఇది కలర్ మారిపోతుందేమో అనిపించి నేను చేత్తోనే చేసేసుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా ఇలా చేయడం రాకపోతే మామూలుగా ఇంతకు ముందు చూపించాను కదా, కప్పులో కొంచెం బియ్యం పిండి చల్లేసి ఈ పిండి ముద్దను పెట్టేసి చపాతీ కర్రతో కొద్దిగా నొక్కినట్టయితే దీపం అనేది చక్కగా వస్తుందండి. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న దీపాలకి తిరునామాన్ని కూడా పెట్టుకుంటున్నాను. ఇది గంధం వేసాం కాబట్టి ఈ తిరునామం అనేది ఎక్కువగా కనిపించట్లేదు. ఆరిన తర్వాత లైట్గా మనకి తెలుస్తుందండి. నేనైతే ఇలాగా కుంకుమ గంధంతో తిరునామం పెట్టుకుని పైన కూడా కొద్దిగా పసుపు, కుంకుమ, గంధంతో అలంకరణ అయితే చేసుకుంటున్నాను.
చందన దీపాలకి పిండి కలిపాం కదండి, దీంట్లో గంధం ఎక్కువగా వేసాం కదా, అలాగే పచ్చకర్పూరం కూడా వేసాం కదా, మంచి సువాసన వస్తుందన్నమాట పిండి ఇవి చేస్తుంటే కూడా. ఇది దీపం వెలిగినప్పుడు కూడా వాసన వస్తుంది అనుకుంటున్నాను నేనైతేని. ఇంతకుముందు చందన దీపం ఒకటి రెండు సార్లు చేశాను కానీ ఎక్కువగా చేయలేదండి. ఈసారి అయితే ఇంకా వెలిగించాలని మనసు కనిపించింది కాబట్టి వెంటనే చేసేస్తున్నాను. ఇక రెండు దీపాలు పెట్టుకున్నాను కాబట్టి ఒక దీపంలో వచ్చి మూడు ఒత్తులు వేసుకున్నాను, ఒక దీపంలో వచ్చి నాలుగు ఒత్తులు, మొత్తం కలిపి ఏడు ఒత్తులు లెక్కగా వేసుకుంటున్నాను అనమాట. ఈరోజు మామూలు ఒత్తులు కాకుండా పువ్వొత్తులు ఉంటాయి కదండి, అదే బొడ్డొత్తులు పువ్వొత్తులు అంటాం కదా, ఆ ఒత్తులు వేసుకున్నాను. ఇంకా స్వామివారికి అలంకరణ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ దీపం కూడా స్వామివారి రూపంగా కొలుచుకుంటూ చక్కగా ఇలాగ పువ్వులతో చిన్నగా అలంకరణ అయితే చేసి పెట్టుకున్నానండి. ఇంక ఈ దీపాన్ని తీసుకెళ్ళి స్వామివారి దగ్గర చక్కగా దీపారాధన చేసుకోవడమే. స్వామికి కావాల్సిన ప్రసాదాలు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. నేనేం వండలేదులేండి, మామూలుగా చలిమిడ వడపప్పు చేసి పెట్టాను. తర్వాత పానకం కూడా కలిపి పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామివారికి నివేదన చేసేది కాబట్టి దీంట్లో నేను ఒక తులసి దళాన్ని కూడా వేసుకుంటున్నానండి. స్వామివారికి ఎప్పుడు ఇది పెట్టినా కూడా ఇలాగ తులసి దళం వేసి పెడతారు. నేను కూడా ఫస్ట్ నుంచి అలాగే పెడుతున్నాను కాబట్టి తులసి దళాలు అయితే వేసి నైవేద్యానికి అన్నీ రెడీ చేసుకున్నాను పూజకి. తర్వాత మామూలుగా ఇంట్లో దీపారాధన చేసుకుంటాం కదా, ఉదయాన్నే దీపారాధన చేసేసుకుని విఘ్నేశ్వర పూజ, అమ్మవారి దగ్గర శివయ్యకి కూడా పూజ చేసేసుకున్న తర్వాత ఇక ఈ pindi deepalu కూడా వెలిగించుకున్నానండి. ఈ రోజైతే నేను గోవిందనామాలు చదువుకున్నానండి. నాకు ఒక్కొక్క వారం అష్టోత్తరం చదువుతాను, ఒక్కొక్క వారం గోవిందనామాలు చదువుకుంటాను. చక్కగా ఈరోజు బోల్డ్ అన్ని పువ్వులతో తులసి దళాలు ఎక్కువగా వచ్చాయి, వాటితోని చాలా బాగా పూజ అయితే జరిగింది. స్వామివారికి ప్రీతికరమైన తులసి దళాలు, pindi deepalu, పువ్వులతో పూజ చేసుకున్నప్పుడు మనసుకి చాలా తృప్తిని ఇస్తుందండి. ఇంట్లో అంతా కూడా ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అలా దీపాలు వెలుగుతూ ఉంటే మనసుకి కళ్ళకి కూడా చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఇదండి ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.